యోబు గ్రంథములో 22వ అధ్యాయము 21వ వచనము. ఆయనతో సహవాసము చేసిన ఎడల నీకు సమాధానము కలుగును, అలాగున నీకు మేలు కలుగును. దైవ గ్రంథమైనటువంటి పరిశుద్ధమైనటువంటి గ్రంథము సర్వమానవాళికి తెలియపరుస్తున్నటువంటి విషయం ఏమిటి అని అంటే, ఆయనతో సహవాసం చేసిన ఎడల. ఎవరు ఆయనంటే దేవాతి దేవుడు. దేవుడితో సహవాసం చేసిన ఎడల మనకి సమాధానము, మన జీవితంలో మేలులు అనుగ్రహించబడతావి. ముఖ్యంగా సమాజంలో మనం చూసుకున్నట్లయితే అనేక మంది వారి ఇష్టమైనటువంటి సహవాసమును కలిగి ఉన్నారు. దొంగలు దొంగలతోని, పోలీసులు పోలీసులతోని, డాక్టర్స్ డాక్టర్లతోని, ఇదిగో బిగ్గర్స్ బిగ్గర్స్ తోని, రైతులు రైతులతోని, అలాగనే కూలివారు కూలి పని చేసేవారితోని వారు వారి యొక్క సహవాసములో ఉంటూ ఉన్నారు. ప్రియులారా, గమనించి ఉన్నట్లయితే మనమైతే క్రైస్తవుల జీవితంలో, క్రైస్తవ జీవితంలో ఉన్న మనమైతే తండ్రి అయిన దేవునితో సహవాసం కలిగి ఉండాలి. కుమారుడైనటువంటి యేసుక్రీస్తు వారితోని సహవాసం కలిగి ఉండాలి. పరిశుద్ధాత్మ దేవుడితో సహవాసం కలిగి ఉండాలి. అంత మాత్రమే కాదు, పరిశుద్ధులుగా ఎవరైతే ఉంటున్నారో వారితో సహవాసం కలిగి మనము మన జీవితంలో జీవించేటువంటి వారముగా ఉండాలి. ఆ సహవాసం ఉన్నట్లయితే మన జీవితంలో, మన కుటుంబంలో, మన బ్రతుకుల్లో సమాధానముగా జీవించగలుగుతాము. మేలులతోనే నింపబడి మేలులు అనుగ్రహించబడిన వారముగా, మేలులు కలిగినటువంటి వారముగా, మేలులతో మన జీవితాన్ని ముందుకు సాగించుకునే వారముగా ఉంటాము.